మనుషులు లేరు కదా అలా?
లేదు లేదు లేదు, ఇది పోయిందా ఒకటి?
ఆగి ఏ లేదు, పోతే అది
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు
మా చాలా మంది పని చాలా
ఆయ్ పల్ట అవుతుంది, పల్ట అవుతుంది, ఏయ్! పల్ట అవుతుంది.
చాలా మంది పని పోతున్నాయి పోతున్నాయి పోతే అయిపోయి పోదాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెంట్ చూడు, ఇది కామెంట్ రోజు పాము పాము
బైక్ మరి తీసారా కార్లో మీరు?
సర్పరాజ్ కాట్రే.
అలా పోతున్నా బాబు కారు.
పోయినాయి పోయి పోయినాయి పోయినాయి. ఒకటి రెండు
మూడు
మూడు
పోతా ఇంకా పోతాయి.
Bus
housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
ఐదు కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్,
ఇంకా రెండు కారు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా రెండు కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతది.
పోయడానికి కోరుకుంటున్నా.
ఇక్కడ పాము ఉన్నది, కట్ట పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు బాబు.
ఆ షటర్ షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
అయిపోయి
తాళం తాళం పళ్ళ కొట్టుకుంది తాళం.
చూడు ఇక
ఓ టైర్లు వీర్లు.
పాము పాము ఊరుకుంటుంది పాపం.
పోయినాయి కార్లు మాయం.
నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కామారెడ్డి నుంచి హైదరాబాద్కు వెళ్లే నేషనల్ హైవే మీద ఉన్నాము. జంగంపల్లి వద్ద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నేషనల్ హైవే పూర్తిగా బ్లాక్ కావడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర వాతావరణ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇక్కడ బండ్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి, అత్యంత తీవ్రమైన పరిస్థితులలో కామారెడ్డి డిఎస్పీ గారు కూడా ఘటనా స్థలాన్ని పర్యవేక్షిస్తున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. జేసీబీతో ఆ నేషనల్ హైవేకి సంబంధించిన సిబ్బంది కూడా అంత క్లియర్ చేస్తున్నారు. దయచేసి కామారెడ్డి హైదరాబాద్ హైవేని అవాయిడ్ చేయాలి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిద్దిపేట నుంచి కరీంనగర్ వెళ్తున్న నేషనల్ హైవే కూడా వాతావరణ పరిస్థితులు ఉధృతిగా ఉండడం వల్ల ఆ నేషనల్ హైవేని కూడా అధికారులు క్లోజ్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుంది. ఎప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు అత్యంత ఇబ్బందికరంగా ఉన్నందున ఎవరు కూడా ఇక్కడ ట్రావెల్ చేయవద్దని ప్రజలందరినీ కూడా కామారెడ్డి కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒక సూచన రావడం జరిగింది. ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేనందున దూర ప్రజలందరినీ బంద్ చేసుకొని ప్రజలందరూ ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాము.
దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ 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 మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తాండా మొత్తం తిరగలే, మొత్తం తాండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరగలు, మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रे जनावर मरे कना मरे कोनी।
ఇదేంటి వస్తున్నావా? క్రికెట్.